మన కింగ్డమ్ సేల్లో నాలుగో రోజు హడావిడి అనమాట. అండ్ మార్నింగ్ 10 కంతా సార్ అయితే కాల్ చేశారు, ఒకసారి వచ్చి చూడమ్మా మన షాప్ సిచ్యువేషన్ అంటే. ఏం అర్థం కాలేదు. వెళ్ళి చూస్తే ఇక్కడ మామూలుగా లేదండి. అంటే మార్నింగే ఇంతమంది, అంటే ఎర్లీ అవర్స్, కొంచెం ఆఫ్టర్నూన్ అయ్యేసరికి జనాలు ఫ్లోటింగ్ ఉంటాం, అది కామను. అసలు ఎర్లీ మార్నింగే 10కే షాప్ ఓపెన్ చేయకముందే కస్టమర్స్ వెయిట్ చేశారంటే అసలు అది మామూలు విషయం కాదండి. కింగ్డమ్ సేల్ అయితే ఒక్క రేంజ్లో జనాల హార్ట్స్లోకి అయితే వెళ్ళిపోయిందనమాట. అండ్ దానికి ముఖ్యమైన ముఖ్యమైన రీజన్ వచ్చేసరికి సార్ మనకి ఇచ్చిన డిజైన్స్ అండ్ పెట్టిన రేట్లు అండి. ఇంతమంది హౌస్ వైఫ్స్కి, ఇంతమంది అంటే చిన్న వ్యాపారస్తులకి మన సపోర్ట్ కావాలని మాకైతే అర్థమైంది. అండ్ ఫుల్ సేల్ అయితే సక్సెస్. కానీ మా బాధ్యత అయితే ఇంకా పెరిగిందండి. ఇంకా హార్డ్ వర్క్ ఉంటుంది. Sale end of the date ఎవరికి తెలీదు, అదైతే సీక్రెట్ అనమాట. సో నాకు తెలిసి అయితే మాత్రం కస్టమర్లు సాటిస్ఫై అయ్యేంత వరకు సార్ అయితే చాలా డేస్ అయితే పెడతారు. అండ్ కలెక్షన్ మాత్రం మామూలుగా లేదు. మనం కింద ఉన్నాం శారీస్ కౌంటర్లో, పైకి వెళ్ళాలి. స్టెప్స్ దగ్గర అంతా అసలు ప్లేసే లేదు. పైకి కూడా వెళ్ళి అప్డేట్ అయితే ఇస్తాను. మరొక అప్డేట్తో కూడా మీ ముందుకు వస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.